మన Nizampet రోడ్లో మన Kruti Weavez and Handlooms exhibition start అయిందండి 27th నుంచి 1st వరకు. సో ఆ ఫంక్షన్కి నేను వచ్చి ఓపెన్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఈ దీంట్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే 16 స్టేట్స్ నుంచి చేనేత కార్మికులు వచ్చి ఇక్కడ వాళ్ళ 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 వర్క్స్ని ఇక్కడ ప్రజెంట్ చేస్తున్నారు. చాలా క్వాలిటీ ఉంది అండ్ చాలా మంచి రీజనబుల్ ప్రైస్లో కూడా వాళ్ళు అందజేస్తున్నారు. సో ఆల్ the ladies అందరూ Sarees అంటే ఎవరికి నచ్చవు, సో మీరందరూ ఇక్కడ రావాలి. చాలా వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి, చూడండి, ఎంజాయ్ చేయండి, కొనుక్కోండి. అండ్ రాబోయేది న్యూ ఇయర్ అండ్ మనకి సంక్రాంతిలో దీనికన్నా బెస్ట్ స్టోర్ ఉండదు for the wonderful collection. So please do come and visit. Thank you.
నీకు ఎట్లాంటి Sarees అంటే?
నాకైతే ఫస్ట్ నుంచి కలంకారీ మీద చిన్కారీ వర్క్స్ అంటే చాలా ఇష్టం అండి. I see that చాలా రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. సో నాకు చాలా నచ్చినాయి. సో I'm good, నేను 2-3 తీసుకుంటానేమో మరి <laughs> చూడాలి. Thank you.
My name is Elamanchili Srilatha. I am the CEO of this organization Weavez and Crafts. ఈ Weavez and Crafts అనే ఆర్గనైజేషన్ని నేను స్టార్ట్ చేయడానికి మెయిన్ ముఖ్య కారణం ఏంటి అంటే, డైరెక్ట్ వీవర్స్ని ఒక వీవర్స్ అందరికీ ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి వాళ్ళందరికీ లైవ్లీహుడ్ క్రియేట్ చేస్తే డైరెక్ట్ వీవర్ టు కస్టమర్ కాన్సెప్ట్తో ఈ ప్లాట్ఫామ్ని క్రియేట్ చేయడం జరిగింది. ఇది 16 స్టేట్స్ నుంచి వచ్చిన వివిధ రకాల చేనేత ఉత్పత్తులన్నీ ఇక్కడ ప్రదర్శించడం జరుగుతుంది. ఇది ఈరోజు 27వ తారీఖు నుంచి జనవరి 1, 2024 వరకు ఇక్కడ ఈ ప్రదర్శన జరుగుతుంది. అన్ని రకాల చేనేత వస్త్రాలని అందరికీ అందుబాటు ధరల్లో వచ్చే పండుగలు, సంక్రాంతి పండుగ మనందరికీ చాలా పెద్ద పండుగ, దాన్ని ఈ ప్లాట్ఫామ్ ద్వారా అందరూ వినియోగించుకుని చేనేత కార్మికులకు ఉపయోగపడి తద్వారా వాళ్ళని లబ్ధి పొందేలా చేసి ఆ చేనేత వస్త్రాల కొనుగోలు ద్వారా మీరు సంతోషపడేలాగా ఉంటారని నేను ఈ ప్లాట్ఫామ్ క్రియేట్ చేయడం జరిగింది. సో అందరికీ advancedly happy new year and Sankranti శుభాకాంక్షలు. ఈ ప్రోగ్రామ్ ఇనాగరేషన్కి మన Nizampet మేయర్ గారు నీలాగోపాల్ గారు రావడము, ప్రముఖ సింగర్ లక్ష్మీ గాయత్రి గారు రావడం కూడా చాలా సంతోషంగా ఉంది. Thank you so much. 6 days program అండి ఇది. ఈ రోజు నుంచి ఫస్ట్ వరకు ఇది 10:30 to 8:30 ఇది timings. Kolan Raghavareddy gardens, Nizampet road.